Hi viewers, welcome to Bhaskar's area. AP mega డిఎస్సికి సంబంధించిన హాల్ టికెట్స్ నిన్న విడుదలవ్వడంతో చాలా మంది అభ్యర్థులు వారి యొక్క హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకున్నారు. మరి ప్రభుత్వం అయితే 87% మందికి మొదటి ఆప్షన్నే వారు కోరుకున్నటువంటి కేంద్రంగా, పరీక్షా కేంద్రంగా ఇవ్వడం జరిగింది అని చెబుతున్నప్పటికీ చాలా మంది అభ్యర్థులకు మరి పరీక్షలు రాయడమే పెద్ద పరీక్షగా ఉండబోతోంది అనేది వారి యొక్క పరీక్షా కేంద్రాల వివరాలు తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. డిఎస్సి పరీక్షా కేంద్రాలపై కొందరి అభ్యర్థుల్లో ఆందోళన. కొంతమందికి 4, 5 ఐచ్ఛికాల ప్రకారం కేంద్రాల కేటాయింపు. ఒక పరీక్ష హైదరాబాద్లో, మరొకటి ఏపీలో రాయాల్సిన పరిస్థితి. మెగా డిఎస్సి పరీక్షా కేంద్రాల కేటాయింపుపై ఆందోళన వ్యక్తమవుతోంది. పలువురు అభ్యర్థులు 3, 4 పోస్టులకు దరఖాస్తు చేశారు. వీరికి ఒక్కో పరీక్షకు ఒక్కో చోట కేంద్రం కేటాయించారు. శనివారం ఉదయం నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుంటున్న కొందరు అభ్యర్థులు పరీక్షా కేంద్రాలు చూసి ఆందోళన చెందుతున్నారు. పరీక్షా కేంద్రాల ఎంపికకు అభ్యర్థుల నుంచి ఐచ్ఛికాలు అనగా ఆప్షన్స్ తీసుకున్నారు. 8 వరకు ఐచ్ఛికాలు ఇచ్చారు. కొన్ని పరీక్షలకు ఒక ఐచ్ఛికం, మరికొన్ని పరీక్షలకు మరో ఐచ్ఛికం ప్రకారం కేంద్రాలు కేటాయించారు. మెగా డిఎస్సిలో 16,347 పోస్టులకు 5,77,675 దరఖాస్తులు వచ్చాయి. వీటిలో 5,07,081 అనగా 87.8% మందికి అభ్యర్థులు ఇచ్చిన మొదటి ఐచ్ఛికంలోనే పరీక్షా కేంద్రాలు కేటాయించినట్లు పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. 36,052 మందికి రెండో ఐచ్ఛికం, 24,714 మందికి మూడో ఐచ్ఛికం, 7,660 మందికి నాలుగో ఐచ్ఛికం, 2,168 మందికి ఐదో ఐచ్ఛికం పరీక్షా కేంద్రాలు కేటాయించినట్లు పేర్కొంది. దరఖాస్తుల సంఖ్య ఆధారంగా ఈ ఐచ్ఛికాల్లో మార్పులు చేసుకోవడం వల్ల కొందరికి ఒక పరీక్ష ఒక చోట, మరో పరీక్ష మరో చోట వచ్చింది. దీంతో పరీక్ష రాసేందుకు వెళ్లి రావడం పెద్ద ప్రయాసని అభ్యర్థులు పేర్కొంటున్నారు. గర్భిణులకు ఇలాగే కేంద్రాలు రావడంపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరి పరిస్థితి ఇలా ఉంది. కృష్ణా జిల్లా తోట్లవల్లేరుకు చెందిన చదలవాడ ధనలక్ష్మి టీజీటీ గణితం, స్కూల్ అసిస్టెంట్ భౌతిక శాస్త్రంతో పాటు గణితం రాస్తున్నారు. వీరి కుటుంబం హైదరాబాద్ లో ఉంటుంది. జూన్ 6న టీజీటీ గణితం పరీక్ష కేంద్రాన్ని విజయవాడలోని విఆర్ సిద్ధార్థలో ఇవ్వగా, జూన్ 9న స్కూల్ అసిస్టెంట్ భౌతిక శాస్త్రం పోస్టుకు హైదరాబాద్ ఎల్బీ నగర్ లోని అయాన్ డిజిటల్ జోన్ లో కేంద్రం కేటాయించారు. జూన్ 12న స్కూల్ అసిస్టెంట్ గణితం పరీక్షకు విజయవాడ సమీపంలోని కండ్రిగలో పరీక్షా కేంద్రాన్ని ఇచ్చారు. 24న నిర్వహించే ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్షకు గొల్లపూడిలో పరీక్షా కేంద్రాన్ని కేటాయించారు.
విజయనగరానికి చెందిన కొండా కుసుమ హైదరాబాద్లో ఉంటున్నారు. ఆమెకు జూన్ 13న స్కూల్ అసిస్టెంట్ ఆంగ్లం సబ్జెక్ట్ పరీక్షా కేంద్రాన్ని, 16న స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రం కేంద్రాన్ని హైదరాబాద్లోని ఓల్డ్ ఆల్వాల్లో కేటాయించారు. 24న ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్షా కేంద్రాన్ని విజయనగరంలోని చింతల వలసలో ఇచ్చారు. 26న టీజీటీ ఆంగ్ల భాషా సబ్జెక్ట్ పరీక్షా కేంద్రాన్ని హైదరాబాద్లో ఇవ్వగా, 27న టీజీటీ సాంఘిక శాస్త్రానికి విజయనగరంలోని చింతల వలసలో పరీక్షా కేంద్రాన్ని ఇచ్చారు. 28న పీజీటీ ఆంగ్ల సబ్జెక్టుకు విజయనగరం చింతల వలసలో కేంద్రం కేటాయించారు. శ్రీకాకుళం జిల్లా రాణిగం యుఐకు చెందిన రాము శర్మకు టీజీటీ గణితం, స్కూల్ అసిస్టెంట్ గణితం, ఆంగ్ల భాషా నైపుణ్య పరీక్షలకు విజయవాడ దాని చుట్టుపక్కల కేంద్రాలను కేటాయించారు. మొత్తానికి డిఎస్సి పరీక్షకు మరి కేంద్రాలు కొద్ది మంది అభ్యర్థులకు చాలా దూరం రావడంతో, అంటే ఒక్కో పరీక్ష ఒక్కో చోట రావడంతో మరి అభ్యర్థులు పరీక్షలు రాయడమే పెద్ద పరీక్షగా ఇక్కడ వారంతా భావిస్తూ ఉన్నారు. మరి ఈ పరీక్షా కేంద్రాలు చూసిన తర్వాత ఎవరైతే ఎటువంటి పరీక్షా కేంద్రాలు వారికి రావడం జరిగిందో అటువంటి అభ్యర్థుల్లో ఆందోళన అనేది చోటు చేసుకుంది. మరి ఈ ఆందోళనలో ఆ పరీక్షలకు సన్నద్ధం అవడం కష్టతరంగా మారుతోంది. మొత్తానికి DSC Hall Tickets విడుదలయ్యాయి. పరీక్షలు ఎవరికి ఎక్కడ ఉంటాయనేది కూడా తెలిసిపోయింది. ఇక జూన్ 6వ తేదీ నుంచి మెగా డిఎస్సి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఇది డిఎస్సి పరీక్షా కేంద్రాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you. Thank you for watching this video.